పోటీ చేయడానికి అవకాశం కల్పించమని వెనుకబడిన అన్ని వెనుకబడిన కులాలతో పాటు సగర కులం కూడా కోరుతా ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోరి తెచ్చుకున్న రాష్ట్రం, స్వరాష్ట్రం వచ్చినాకనైనా సరే సగర్ల జీవితాలు, మాలాంటి నిమ్న జాతులు, చిన్న జాతుల జీవితాలు బాగుపడతాయని ఆశిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తూ ఉంది. నిజంగా మొన్న రాహుల్ గాంధీ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు జోడో యాత్ర చేసినప్పుడు ఖచ్చితంగా కులగణన చేస్తాం అని ప్రకటించడమే కాకుండా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ కూడా ప్రకటించినారు. అదృష్టవశాత్తు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఈరోజు అధికారంలోకి వచ్చింది. మేము ఆ ప్రభుత్వాన్ని నిజంగా మా జాతి తరఫున అభినందిస్తూ ఉన్నాం. వాళ్ళ నా అధినాయకుడు చెప్పినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన నలభై రెండు శాతం ఏదైతే వాటా ఉందో ఇస్తామని చెప్పినారో దాన్ని మీరు ఇంప్లిమెంటేషన్ చేయండి. దాని ప్రకారంగా ఎక్కడెక్కడైతే బీసీలు ఉన్నారో ఆ నలభై రెండు శాతం వాటా కల్పిస్తే తెలంగాణ ప్రాంతంలో పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది రేపు రాజకీయంగా స్థానిక సంస్థల్లో పదవులు పొందేటటువంటి అవకాశం. అందులో మొత్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లో దాదాపు ఐదు వేల గ్రామ పంచాయతీల్లో రేపు బీసీలు అక్కడ సర్పంచులుగా బాధ్యతలు చేపట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో మేము ఇంకొక అడుగు ముందుకేసి, మీరు ఎట్లాగో జనాభా ఎక్కువ చేస్తారు కానీ మేము మా జనాభా ఎంతనో లెక్కలు తేలుస్తామని చెప్పి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితమే సగర తెలంగాణ రాష్ట్ర సగర ఉప్పర సంఘం ఒక ప్రయోగాత్మకంగా ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ముందుగా మన లెక్కలేందో మనం తేల్చుకుందాం, ప్రభుత్వ లెక్కలు ఏదొస్తాయో తర్వాత చూద్దాం, కానీ ముందు మన జనాభా ఎంతనో మనం తేల్చుకుందామనే దిశగా మా ప్రయాణం సాగుతూ ఉంది. ఇప్పటికే అన్ని జిల్లాల్లో మా సగర్ల జనాభా ఎంత అనేది మాకు మేముగా ఒక సర్వే చేసుకుంటున్నాం. మీరు రేపు పొద్దుగాల మా సర్వే ఆధారంగా రిపోర్ట్లు ఇస్తాం. నాకు తెలిసి సెప్టెంబర్ అక్టోబర్లో ఎన్నికలు రావచ్చు. అప్పటి వరకు మేము మీకు ఒక నివేదిక ఇస్తాం. నివేదిక ఇచ్చినప్పుడు ఏదైతే నలభై రెండు శాతంగా ఉందో అందులో మా వాటాను తేల్చి మాకు తప్పనిసరిగా అందులో రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలని ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. అందులో మా వాళ్ళకు ఒక రాజకీయంగా ఒక చైతన్యాన్ని, అవగాహనను కల్పించాలనే ఒక సదుద్దేశంతోన, ఎందుకంటే ఊర్లలో తెలుసు మనకు పరిస్థితి ఏందనేది, పాలించేటోడు ఎవడన్నా కానీ మనం పనిచేసుకునేటోళ్ళమని చెప్పి ఈ వెనుకబడిన వాళ్ళు కానీ, దళితులు కానీ, బహుజనులు కానీ రాజ్యాధికారం దిశగా వాళ్ళు ముందడుగు వేయరు. అదే ఇంతకాలంగా ఈ ఎనిమిది దశాబ్దాలుగా వెనుకబడతనానికి కారణమవుతూ ఉంది. ఈరోజు కొంతవరకు మెరుగ్గా ప్రయాణం సాగుతూ ఉంది. వస్తున్నారు.
ముందుకు వస్తున్నారు, రాజకీయంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ఇంకొంత చైతన్యం కలిగిస్తే, వాళ్ళ లోపల ఈ రాజకీయంగా వచ్చేటటువంటి ప్రయోజనాలపైన అవగాహన కల్పిస్తే వాళ్ళంతా రేపు పొద్దుగాల పోటీ చేయడానికి ముందుకు రావచ్చని ఒక సత్సంకల్పంతోన, ఒక మంచి ఉద్దేశంతోన Telangana రాష్ట్ర Sagara Sangham ఈరోజు ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నేను వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇట్లాంటి కార్యక్రమాలు అవసరం. చైతన్యం కలిగించేటటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వాళ్ళ లోపల వెన్ను తట్టి ప్రోత్సహించి మేమున్నాం, మీరు పోటీ చేయండి అని ఒక భ-, భరోసాను కల్పిస్తే అనేక మంది ముందుకు వచ్చి పోటీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే సెప్టెంబర్ నాలుగో తేదీన సుందరయ్య విజ్ఞాన కేంద్రం వేదికగా సగర్లకు రాజకీయ చైతన్యాన్ని కల్పించేందుకు ఒక మంచి అవేర్నెస్, ఒక ఇద్దరు ముగ్గురు ఇంటలెక్చువల్స్తోన వాళ్ళ లోపల ఒక అవేర్నెస్ తీసుకురావడానికి క్లాసెస్ చెప్పించడం, అదేవిధంగా వాళ్ళ లోపల రాజకీయంగా అవగాహన కలిగించి ద-, తద్వారా వచ్చేటటువంటి ప్రయోజనాలను విశదీకరించే ఒక ప్రయత్నానికి శ్రీకారం చుట్టడం అనేటటువంటిది జరుగుతూ ఉంది. దాంట్లో ముప్పై మూడు జిల్లాలకు చెందిన సగర్లంతా కూడా అటెండ్ కాబోతా ఉన్నారు. వాళ్ళ లోపల ఒక అవగాహనను తీసుకొచ్చి ఖచ్చితంగా వార్డు మెంబర్ స్థాయి నుంచి జె-, ఇది సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ముందుగా స్థానిక సంస్థల్లో ఖచ్చితంగా పోటీ చేసే విషయంలో వాళ్ళని పూర్తిగా చైతన్యవంతులను చేసే దిశగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇది నిజంగా వెనుకబడిన అన్ని కులాలలో కూడా ఈ రకమైనటువంటి చైతన్యాన్ని తీసుకురావాలి. అప్పుడే ప్రధానమైనటువంటి స్రవంతిలో ఎమ్మెల్యేలుగా, రేపు ఎంపీలుగా రాజ్యాధికారం దిశగా ప్రయాణం సాగుతుందనేటటువంటి విషయాన్ని కూడా మరొకసారి స్పష్టం చేస్తూ ఈ కార్యక్రమానికి Telangana రాష్ట్ర Sagara Sangham శ్రీకారం చుట్టినందుకు నేను సగర భగీరథ ట్రస్ట్ తరఫున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.